హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం ఇన్స్టెంట్గా జున్ను ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఇక్కడ ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నానండి బౌల్లోకి. ఒక ప్యాకెట్ kamadenu junnu powder దానికి ఒక ప్యాకెట్ పాలు సరిపోతాయండి. హాఫ్ లీటర్ ప్యాకెట్ వాడుతున్నాను నేను ఇక్కడ. ఇన్స్టెంట్ జున్ను మిక్స్ కామధేను వాళ్ళది వాడుతున్నానండి నేను. మనకి ఇక్కడ సిటీస్లో జున్ను పాలు దొరకవు కాబట్టి ఇన్స్టెంట్ మిక్స్తోనే చేస్తానండి నేను ఇప్పుడు మా పిల్లలకి ఇష్టమని. ఒక ప్యాకెట్ కామధేను దానికి ఒక హాఫ్ లీటర్ పాలు పడతాయండి. పౌడర్ని పాలలో ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. పౌడర్లో బాగా కలిసిపోవాలండి పాలు. పాలు పౌడర్ కలిసిపోయినాక స్లోగా తిప్పుకుంటూ ఉంటే వెంటనే అయిపోద్దండి. తర్వాత ఒక 150 గ్రామ్స్ బెల్లం యాడ్ చేస్తున్నానండి నేను. బెల్లమైనా షుగర్ అయినా ఎవరికి నచ్చినంత వాళ్ళు వేసుకోవచ్చండి టేస్ట్ని బట్టి. నేను ఇక్కడ మీడియం స్వీట్తో చేస్తున్నాను. 150 గ్రామ్స్ వేసానండి బెల్లం. గ్రేట్ చేసి వేసుకున్నానండి, త్వరగా కరిగిపోతుంది. కరిగిపోయిందండి బెల్లం కూడా. నెక్స్ట్ ఇందులోకి యాలుక్కాయలు, షుగర్ పౌడర్ యాడ్ చేస్తున్నానండి నేను. మిరియాలు ఓన్లీ కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకుంటున్నానండి, పిల్లలు తినరని, ఓన్లీ ఫ్లేవర్ కోసం. షుగర్ పౌడర్, యాలక్కాయలు ఎంత 2-3 స్పూన్లైనా వేసుకోవచ్చు అండి టేస్ట్ని బట్టి. మిరియాలు మాత్రం ఒక 1 స్పూనే వేసాను నేను కచ్చా పచ్చగా దంచి. ఇదే బౌల్ని నేను స్టీమ్ చేయడానికి వాడుతున్నానండి. నేను నెక్స్ట్ స్టీమ్ చేయడానికి ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని 1.5 లీటర్ వేసుకున్నానండి వాటర్. వాటర్ హీట్ అయినాక ఈ బౌల్ అందులో పెట్టేసుకోవడమే అండి. హై ఫ్లేమ్లో అయితే 15 మినిట్స్ సరిపోతుందండి. లో ఫ్లేమ్ అయితే 20 to 25 minutes పడుతుంది జున్ను అవ్వడానికి. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకోవచ్చండి ఒకసారి. స్పూన్తో అయినా చాకుతో అయినా రెండింటితో చెక్ చేసుకోవచ్చు. అంటకుండా ఉంటే బాయిల్ అయిపోయినట్టే అండి జున్ను. కొంచెం అంటినట్టుగా అనిపిస్తే ఇంకొక 5 మినిట్స్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. రూమ్ టెంపరేచర్ ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. రూమ్ టెంపరేచర్కి రాగానే వేడిగా అయినా తినొచ్చండి, చల్లగా అయినా తినొచ్చు. డీప్లో ఒక 1 అవర్ పెడితే కూల్ అయిపోతుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మా పాపకు బాగా ఇష్టమని నేను చేస్తూ ఉంటాను ఫ్రీక్వెంట్గా. జున్ను రెడీ అండి. వేడిగా ఇష్టపడే వాళ్ళు వేడిగా తినొచ్చు, కూల్గా తినేవాళ్ళు కూల్గా తినొచ్చు అండి. Thank you for watching us. Please follow AMOGHAM BY APARNA. Like, share, subscribe. Thank you అండి.